బాంధవాసో భక్తాచ సుదేశో భవనత్రయం శ్రీ అన్నపూర్ణా దేవతాభ్యో నమో నమః. ఓం సరస్వతి నమస్తోభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవత్మే సదా. శ్రీ సరస్వతీదేవి మావాహయామి, స్థాపయామి, పూజయామి. చేతిలో ఉన్న పుష్పాలని కట్టమే సమర్పించండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణ నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అమ్మ మీ చేతి దగ్గర నీళ్ళు. హస్తయోః ఆర్ఘ్యం సమర్పయామి, పాదయోః అమ్మ మీ ఆయన గారు హస్తయోః ఆర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, శుద్ధ ఆచమనీయాం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. అమ్మ మీ దగ్గర దేవతాభ్యో నమో నమః. ఓం దశం యోరార్ణేమహే గాతుం విజ్ఞాయ గాతుం విజ్ఞాపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తి నమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజో షన్నాస్తు ద్విపదే షంచతుష్పదే. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్షత్ సహస్రపాదః స భూమిం విశ్వతో భృత్వా అత్యరిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం అద్భుతం యశపవ్యయ ఉతామృతత్వశేషాణः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అదో ఛాయాగుర్జపౌర్తः పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదోర్ధ్వామృతేందుభిः త్రిపాదోర్ధ్వాముదయత్ పునః పశ్చాద్భూమి అవిజా దేవా యజ్ఞమతన్వ.
తల్లాడ మండలం గ్రామస్తులకి ప్రజలకి విజయదశమి మరియు దసరా శుభాకాంక్షలు చెప్పండి, అందరూ చెప్పండి.
ప్రజలకు, గ్రామస్తులకు విజయదశమి శుభాకాంక్షలు, మరి అదేవిధంగా దసరా శుభాకాంక్షలు. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లోని ప్రేక్షకులకు, అభిమానులకు మరియు గ్రామస్తులకు, ప్రతి ఒక్కరికి తెలుగు వారికి విజయదశమి దసరా శుభాకాంక్షలు.
జై కాళీ, జై కాళీ, జై అమ్మ, జై అమ్మ, జై దుర్గా, జై కాళీ, జై అమ్మ, జై బోలో దుర్గా మాతాకి, జై బోలో దుర్గా మాతాకి. మూడు సార్లు తిరిగారమ్మ. జై బోలో దుర్గా మాతాకి, జై బోలో దుర్గా మాతాకి, జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, జై అమ్మ, జై దుర్గా.
జై దుర్గా. నార్మల్గా తిరిగే వాళ్ళు
కుంకుమం శ్రావణం దివ్య సర్వదా మంగళప్రదో మయానేదం మహాదేవ తుభ్యం దాస్యామి శాంభవి. ఓం గంధమాయనే దేవరాయనే దుర్వారహంద పుష్పణే హరాక్షపండరీకాయ సముద్రస్య గృహాయ మే శ్రీ మహాకాళి మహాదుర్గ మహాగౌరి దుర్గా దేవతాభ్యాం నమో నమః. పుష్పైః పాంతో
అగరత్తులు డబ్బా.
ఓం దశాంగ గిలాపేదం సుగంధిం సమాహరం కపిలాయ దశాంగ గిలాపేదం సుగంధిం సమాహరం కపిలాయ వేదాదివర్ణం భవతు నాదరూపం నిరామయం వేదాదివర్ణం భవతు నాదరూపం నిరామయం అజ్ఞానాది విస్యాగండాన్ని
నమస్కారం చేసుకుని అక్కడ పక్కన పెట్టండి, గట్టుకి కూర్చోండి. ఇలా కూర్చోండి. తర్వాత మీ దగ్గర కర్పూరం ప్యాకెట్లు.
ప్రజాప్రతినిధులు, ప్రజలకు తల విజయదశమి శుభాకాంక్షలు.
తల్లాడ గ్రామస్తులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. బతుకమ్మ పండుగ అందరి శుభాకాంక్షలు. తల్లాడ మండల గ్రామ ప్రజలందరికీ జై దుర్గా భవాని, జై దుర్గా భవాని, జై దుర్గా భవాని.
అర్థమైందా? సరే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గ్లం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నాదిభిసీదసాన నమో నమః స్వాహ. లక్ష్మీ గణపతియే యదన్నమః స్వాహ అన్నప్పుడు నెయ్యి వడ్డించాలి, యదన్నమః అన్నప్పుడు ద్రవ్యం వడ్డించాలి. ఓం గ్లం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నాదిభిసీదసాన నమో నమః స్వాహ. లక్ష్మీ గణపతియే యదన్నమః యదన్నమః అన్నప్పుడు ద్రవ్యం వడ్డించండమ్మా. ఓం గ్లం గణానాం త్వా గణపతిం భవామహే బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నాదిభిసీదసాన నమో నమః స్వాహ. లక్ష్మీ గణపతియే నమః. వీణాపమశ్రవస్తవాన్ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నాదిభిసీదసాన నమో నమః స్వాహ. లక్ష్మీ గణపతియే నమః. ఓం గ్లం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామశ్రవస్తవ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నాదిభిసీదసాన నమో నమః స్వాహ. లక్ష్మీ గణపతియే నమః. ఓం గ్లం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నాదిభిసీదసాన నమో నమః స్వాహ. లక్ష్మీ గణపతియే నమః. ఓం గ్లం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామశ్రవస్తవ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నాదిభిసీదసాన నమో నమః స్వాహ. లక్ష్మీ గణపతియే నమః.
ఓం గ్లం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవః జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నాదిభిసేదసా నమో నమః స్వాహ. లక్ష్మీ గణపతి నమః.
నమస్కారం చేసుకోండి. నేను చెప్పినట్లు పలకండి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ చ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మళ్ళీ కాత్యాయనాయ
ఎస్ న్యూస్ టీవీ ఛానల్కి అందరికీ శుభాకాంక్షలు.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ చ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ నమో నమః స్వాహ. దుర్గాదేవి నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ చ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ నమో నమః స్వాహ. దుర్గాదేవి నమః. ఓం కాత్యాయనాయ విద్మహే
విజయదశమి పండుగ శుభాకాంక్షలు. దేవీ నవరాత్రుల సందర్భంగా తల్లాడ కనకదుర్గమ్మ గుడిలో నవరాత్రులకు హోమం జరిగినది. భక్తులు హోమం, చండీ హోమం జరిగినది. ఈ హోమానికి భక్త జనాలందరూ హాజరయ్యి ఎంతో కృషి చేశారు. దీనికి మా కృతజ్ఞతలు.
దుర్గాదేవి నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ చ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ నమో నమః స్వాహ. దుర్గాదేవి నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ చ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ నమో నమః స్వాహ. దుర్గాదేవి నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ చ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ నమో నమః స్వాహ. దుర్గాదేవి నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ చ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ నమో నమః స్వాహ.
ఎస్ న్యూస్ ఛానల్కి మరియు తెలుగు రాష్ట్రాల ప్రజలకు దసరా శుభాకాంక్షలు. ఈ హోమంలో పాల్గొన్న భక్త జనాలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు.
చెప్పాలి.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
బాయ్ చెప్తుంది.
హాయ్ చెప్పమ్మా. హాయ్. న్యూస్ శుభాకాంక్షలు
అనాలి. మళ్ళీ మళ్ళీ చెప్పి మేడం, మళ్ళీ.
ఎస్ న్యూస్ శుభాకాంక్షలు చెప్పు.
చెప్పు.
ఈరోజు హోమంలో పాల్గొన్న వాళ్ళందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఎస్సీ న్యూస్ టీవీ ఛానల్ వారికి శుభాకాంక్షలు.
దసరా శుభాకాంక్షలు.
ఇక్కడ వచ్చిన చెప్పు, అది పట్టుకో. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ చెప్పు.
ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ
విజయదశమి శుభాకాంక్షలు.
విజయదశమి శుభాకాంక్షలు.
S news TV,
S news TV
uncle వాళ్ళకి శుభాకాంక్షలు.
అంకుల్ వాళ్ళకి శుభాకాంక్షలు.
నీ పేరు చెప్పు.
దాక్షాయణి.
ఆ?
యాక్షన్.
మన గ్రామంలోని అదేవిధంగా తల్లాడ మండలంలోని ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలుగు రాష్ట్రాల్లోని రెండు తెలుగు రాష్ట్రాల్లోని తెలుగు ప్రజలకు ఈరోజు విజయదశమి జరుపుకుంటున్న, అదేవిధంగా బతుకమ్మ జరుపుకున్న ప్రతి తెలుగువారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరి ఇళ్లలో పాడి పరిశ్రమలో వ్యవసాయం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈరోజు హోమం జరిపించడం జరిగింది. తప్పకుండా ఆ తల్లి కనకదుర్గమ్మ అందరిని ఆశీర్వదిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై దుర్గా భవాని, జై బతుకమ్మ, జై విజయదశమి. అదేవిధంగా మన ఎస్ న్యూస్ ప్రేక్షకులకు, S news television, live television ఆదరిస్తూ అభిమానిస్తూ చూస్తున్న ప్రతి తెలుగువారికి, రెండు రాష్ట్రాల్లోని తెలుగువారికి మనస్ఫూర్తిగా విజయదశమి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎస్ న్యూస్ తరపున వారికి అభినందన తెలియజేసుకుంటున్నాను.
ఎస్ న్యూస్ టీవీ ఛానల్కి విజయదశమి శుభాకాంక్షలు.
మళ్ళీ చెప్పు.
ఎస్ న్యూస్ టీవీ విజయదశమి శుభాకాంక్షలు.
భక్త మహాశయులకి విజ్ఞప్తి, అదేవిధంగా భాగవత బంధువులకు, బంధుమిత్రులకు అందరికి కూడా దసరా శుభాకాంక్షలు. అదేవిధంగా మన తల్లాడలోని శ్రీ కనకదుర్గాదేవి ఆలయంలో నేడు దసరా సందర్భంగా మహా చండీయాగం జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క చండీయాగానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అదేవిధంగా అమ్మవారి యొక్క అర్చనలు, ఈ యొక్క హోమ కార్యక్రమాలు, అమ్మవారికి నైవేద్యాలు, అదేవిధంగా మన ప్రాంగణంలోని మహాన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్క శుక్రవారం కూడా ఈ యొక్క అమ్మవారి దేవాలయంలో గురువుగారి చేత, అదేవిధంగా పురోహితుల చేత అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం, అదేవిధంగా మహాన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క హోమ కార్యక్రమంలో అదేవిధంగా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాల్లో ప్రతి శుక్రవారం కూడా భక్త మహాశయులంతా కూడా విచ్చేసి ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణ పొందవలసిందిగా మనవి. అదేవిధంగా బంధుమిత్రులకు, భాగవత బంధువులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ఎస్ న్యూస్ టీవీ వారి తరపు నుంచి దసరా శుభాకాంక్షలు మన యొక్క రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా.
మీ పేరు?
చెప్పాలా? తల్లాడ కనకదుర్గా దేవాలయ అర్చకులు రుద్రప్రకాష్ గారు వారి చేతుల మీదుగా ఈ యొక్క పూజా కార్యక్రమాలు అంతా కూడా నిర్వహించడం జరుగుతుంది. మన యొక్క ఈ పూజా కార్యక్రమాలకి ఈ అంతా సమకూర్చి సర్దుపరిచి ఈ ప్రజలందరికీ కూడా తెలియజేయడం మన యొక్క మధ్య రామయ్య గారు ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా పక్క నుండి దగ్గరుండి సవ్యంగా చక్కగా, అదేవిధంగా మహాన్నదాన కార్యక్రమాలు కూడా ప్రతి శుక్రవారం కూడా నిర్వహించడం జరుగుతుంది.